గుడ్ మార్నింగ్ అండి. మన రాజకీయాలు ఏ స్థాయికి దిగజారాయో తెలుసుకోవాలంటే ఒక మచ్చు తునక నిన్న జరిగిన ఘటన అండి. ఏమిటి ఘటన? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి ఒక దాడి. దాడి అంటే ఇది ప్రాణానికి ముప్పు కలిగించేటువంటి దాడి కాదు, ఒక ఆకతాయి విసిరిన రాయి తగిలిన దెబ్బ. ఎక్కడ జరిగింది ఇది? నిన్న ఆయన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మేమంతా సిద్ధం యాత్ర చేశారు. ఆ సందర్భంగా జరిగింది. ఈ సంఘటనలో యాక్చువల్గా ఏం జరిగింది, దీన్ని ఏ విధంగా ప్రొజెక్ట్ చేస్తున్నారు, దీనికి వచ్చినటువంటి రియాక్షన్స్ ఏమిటి, దీన్ని ఎవరు ఏ విధంగా చూస్తున్నారు అనే విషయాలు మాట్లాడుకుందామండి. ఫస్ట్ సహజంగానే సాక్షి పత్రికలో ఇది పెద్ద వార్తగా వస్తుంది. అన్ని పత్రికల్లో కూడా ఇది ఖచ్చితంగా ఫ్రంట్ పేజీ వార్త. ఒక ముఖ్యమంత్రి మీద ఆయన ఎన్నికల ప్రచారంలో ఉండగా ఒక రాయి విసిరితే ఆయనకు ఒక గాయం తగలడం అనేది చాలా ఇంపార్టెంట్ న్యూస్ అది. కాబట్టి సాక్షిలో కూడా సహజంగా banner story full page front page వచ్చింది. లోపల కూడా చాలా పేజీల్లో ఉన్నాయి దీనికి సంబంధించిన కథనాలన్నీ కూడా. అయితే వీళ్ళు రాసింది ఏమిటి? ఈ ఒక్క పత్రిక మాత్రమే మనం చదువుతాం అనుకోండి, సాక్షి లాంటి పత్రిక. ఏమని రాశారు వీళ్ళు? సీఎం జగన్పై హత్యాయత్నం అని ఉందండి. So assassination attempt on CM Jaganmohan Reddy అంటే సామాన్యమైన విషయం కాదు. ఇది రాష్ట్ర స్థాయి వార్త కాదు, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి వార్త. సీఎం జగన్పై హత్యాయత్నం అంటే కన్ఫర్మ్డ్గా it's an attempt to murder అని చెప్తున్నారు. హత్య అనే మాట ఉపయోగించారు. వాస్తవం ఏంటి? వాస్తవం ఏం జరిగింది? ఇది అప్రాప్రియేట్ హెడ్లైన్ అయినా సీఎం జగన్పై హత్యాయత్నం అనే మాట రాయడం, ఇది కావాలని ఆవేశాలను రెచ్చగొట్టడానికి చేసిన ప్రయత్నమా ఇటువంటి హెడ్లైన్ ఇవ్వడం? ఇది ఇన్అప్రాప్రియేట్గా, డిస్ప్రపోర్షనేట్గా ఒక విషయాన్ని రిపోర్ట్ చేయడమా, ఆవేశ కావేశాలను రెచ్చగొట్టడమా దీని వెనుకున్న ఉద్దేశం అనే అనుమానం రాకమానదు ఈ కథనం చదివితే. ఎందుకంటే ఇది కనుక హత్యాయత్నం అయితే నిన్నే పోలీసులు మరి హత్యాయత్నం కేసు పెట్టి ఉండాలి. పెట్టారో లేదో నాకు ఇంకా తెలియదు, ఎక్కడా కూడా ఆ వార్త రాలేదు. కానీ దీనికి సంబంధించిన వీడియోలు కానివ్వండి, ఫోటోగ్రాఫ్స్ కానివ్వండి, లేక ప్రత్యక్ష సాక్షి అక్కడ ఉన్నవారు కానివ్వండి, వీళ్ళందరి మాటలు కూడా అన్ని పత్రికల్లో వచ్చినాయి. వీటి ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో సింగ్ నగర్ అనే ప్రాంతంలో ఆ రోడ్డు మీద వెళ్తుండగా ఎవరో ఒక ఆకతాయి ఒక రాయి విసిరేశాడు. దానివల్ల ఆయనకి నుదుటి మీద చిన్న గాయమైంది. చిన్న గాయం అది క్లియర్గా ఫొటోస్లోనే కనిపిస్తుంది, మనం ప్రత్యేకంగా కూడా ఏం కనుక్కోకర్లా ఇన్వెస్టిగేషన్ చేసి. అయితే దానివల్ల ఆ ట్రామా వల్ల కన్ను కూడా కొంచెం నల్లబడింది. అంటే కంటికి సమీపంలో ఎక్కడైనా దెబ్బ తగిలితే కన్ను వెంటనే బ్లాక్ అయ్యి అంటారు, నల్లగా అవుతుంది అనమాట. అట్లా అయింది కొంత. ఆ ఫొటోస్ చాలా విస్తృతంగా సోషల్ మీడియాలోనూ మరి వైసీపీ వారి హ్యాండిల్స్లోనూ కూడా వచ్చినాయి, మిగతా అన్ని చోట్ల కూడా వచ్చినాయి. అవి సహజంగానే ముఖ్యమంత్రి మీద ఒక దెబ్బ తగిలితే అది ముఖ్యమైన వార్త కాబట్టి. కానీ ఏ విధంగా ఇది హత్యాయత్నము? హత్యాయత్నం అంటే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని హత్య చేయాలి అనేటువంటి కుట్రతోటి చేశారు అనేది కదా భావం. ఒక రాయి విసరటం అనేది, అది అంత చిన్న రాయి, ఎందుకంటే ఆ తగిలిన దెబ్బ ఇంతే కాబట్టి ఆ చిన్న రాయి విసరటాన్ని హత్యాయత్నంగా చూపించబోవడాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది నిజంగా హత్యాయత్నమా లేక కోడికత్తి 2.0నా? ఏం రాశారండి సాక్షి వారు? వారి యొక్క వెర్షన్ చూద్దాం ముందుగా. సాయంత్రం 5 నుంచి విజయవాడలో సాగిన అపూర్వ యాత్ర రాత్రి 8:10 సమయంలో సింగ్ నగర్లో జగన్ టార్గెట్గా దుశ్చర్య. ఇక్కడ రాయి విసిరేశారంటే జగన్మోహన్ రెడ్డి గారే టార్గెట్, అందులో ఏం డౌట్ లేదు. పథకం ప్రకారం ఒక స్కూల్ రెండో అంతస్తులో దాక్కున్న ఆగంతకుడు. ఇందులో పథకం ఏముంది రాయి విసరటానికి? అక్కడి నుంచి జగన్ కణతకు గురి చూసి పదునైన వస్తువుతో దాడి. ఆ వస్తువు ఏంటో తెలియదు, వీళ్ళు రాస్తున్నారంతే. ప్రజలకు అభివాదం చేస్తూ జగన్ పక్కకు తిరగడంతో తప్పిన గురి, కనుబొమ్మపై తీవ్ర గాయం, పక్కకి తూలి గాయాన్ని అదిమి పట్టుకున్న జగన్. ఓకే సరే, ఇవన్నీ రాశారండి. వెంటనే ఆయనకి ప్రథమ చికిత్స చేశారు. అక్కడే బస్సులోనే ప్రథమ చికిత్స కూడా జరిగింది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి అన్ని సౌకర్యాలు ఉంటాయి, వెనక ఒక అంబులెన్స్ కూడా ఉంటుంది ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తికి. కాబట్టి వెంటనే ఆ గాయానికి ట్రీట్మెంట్ కూడా అక్కడ చేశారు. సో రాయి, గ్రానైట్ పలక, పెల్లెట్, ఎయిర్ బుల్లెట్ ఏదైనా కావచ్చని వ్యాఖ్యలట నిపుణులు. అప్పుడే నిపుణులు వ్యాఖ్యలు చేశారట. ఆ వేగాన్ని బట్టి చూస్తే అది ఖచ్చితంగా హత్యాయత్నమేనన్న వెల్లంపల్లి. సో వెల్లంపల్లి అని ఆయన అన్నాడు అనమాట హత్యాయత్నం అని. సో దానిని హెడ్లైన్గా పెట్టారన్నమాట సాక్షి వారు అని అనుకోవాలి మనం. ఇక్కడ చూడండి నెక్స్ట్, ఈ దురాగతానికి పాల్పడింది చంద్రబాబు నాయుడేనంటూ విమర్శలు. వెంటనే చంద్రబాబు నాయుడు పేరు తీసుకురావాలి అక్కడ, లేకపోతే ఇంకా దాని యొక్క ప్రయోజనం ఏముంది మొత్తం ఘటన. టక్మనే శబ్దాన్ని తను స్పష్టంగా విన్నానన్న ఎంపీ కేశినేని నాని. షెడ్యూల్ ప్రకారం రాత్రి 10:38 వరకు సాగి ముగిసిన యాత్ర. చాలా కీలకమైన పాయింట్ ఇది. ఎప్పుడు జరిగింది అంటే ఈ సోకాల్డ్ అటాక్ లేక రాయి విసరడము అనే ఘటన ఎప్పుడు జరిగింది? రాత్రి 8:10 సమయంలో. సాక్షి వారి ప్రకారం ఇదంతా నేను చెప్తోంది. వారేం చెప్తున్నారంటే ఆ తర్వాత ప్రాథమిక చికిత్స చేస్తే ఆయనకి ఆయన తన యాత్రని కంటిన్యూ చేశారు. ఎప్పటి వరకు? 10:38 వరకు. అంటే 2 గంటల 18 నిమిషాలు తర్వాత కూడా కొనసాగించారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఆ గాయం యొక్క తీవ్రత ఏమిటి అనేది మనకు అర్థమవుతోంది. అనంతరం నేరుగా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఆ తర్వాత 10:38 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారట. 2 గంటల 18 నిమిషాల తర్వాత సోకాళ్ళు దాడి జరిగిన తర్వాత ఆయన వెళ్ళారన్నమాట.
ఇక్కడ మీకు వెంటనే ఒక విషయం గుర్తుకొస్తుంది. అదేమిటంటే 2018 చివరిలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక కుర్రవాడు వచ్చి కోడికత్తితో దాడి చేయబోయాడు అనే విషయం అందరికీ తెలుసు. ఆ కేసు నడుస్తోంది ఇప్పటికీ. అప్పుడు కూడా యాక్చువల్గా ఆయనకి భుజం మీద చిన్న గాయమైంది. ఎవరో కట్టు కట్టారు అక్కడే ఎయిర్పోర్ట్లో ఉండేవాళ్ళు. అక్కడ కూడా స్థానికంగా కొంత మెడికల్ సర్వీస్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత ఆయన మామూలుగానే అందరితో మాట్లాడుతూ కూర్చున్నారు. అక్కడ విమానం వచ్చింది, విమానం ఎక్కారు. అక్కడ పోలీసులు కంప్లైంట్ చేయమని ఎవరు అంటే కూడా అవసరం లేదని చెప్పి ఆయన ఫ్లైట్ ఎక్కి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్లో దిగిన తర్వాత కూడా ఆయన చిరునవ్వుతో అందరితో మాట్లాడారు. ఆ తర్వాత హైదరాబాద్లో బంజారా హిల్స్లో లోటస్ పాండ్లో ఉండేటువంటి తన రాజప్రసాదానికి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చాలాసేపటి తర్వాత ఆయన హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ఫోటోలు దిగారు. అక్కడ వారు ట్రీట్మెంట్ ఇచ్చినట్టు, అక్కడ హాస్పిటల్లో పడుకోబెట్టినట్టు, చేతికి పెద్ద కట్టు కట్టినట్టు ఇవన్నీ కూడా మనం చూసాం ఆ రోజున. ఆ హాస్పిటల్ ఎవరైతే నడుపుతారో ఒక రెడ్డి గారు, ఆ తర్వాత ఆయన ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఆయనకు ఒక నామినేటెడ్ పదవి ఉన్నది, పెద్ద పదవి. సో అప్పుడు కూడా ఆయన ఆ కోడికత్తి ఘటన జరిగిన వెంటనే మామూలుగానే ఉన్నారు, చిరునవ్వుతోనే ఉన్నారు, అందరితో మాట్లాడుతూనే ఉన్నారు. ఇదేమీ పెద్ద ఘటన కాదు అన్నట్టుగానే ఫ్లైట్ ఎక్కారు, హైదరాబాద్ వెళ్ళారు, అన్నీ చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా సింగ్నగర్లో విజయవాడలో రాత్రి 8:10 ఈ ఘటన జరిగితే ఆయన తన యొక్క యాత్రని కంటిన్యూ చేశారు. ఎంతసేపు కంటిన్యూ చేశారు? 2 గంటల 18 నిమిషాల పాటు. ఆ తర్వాత మరి సెకండ్ థాట్స్ ఏమొచ్చినాయో ఎవరు మరి అడ్వైజర్స్ ఉంటారు కదా, లాస్ట్ టైం కూడా ఇచ్చారు అడ్వైజర్స్ అట్లానే. ఆ ప్రకారం వారు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడ వారు మళ్ళీ ట్రీట్మెంట్ చేసి అది కూడా వార్తగా వేశారు. ఏమని, లోకల్ ఎనస్థీషియా ఇచ్చారట. ఆ గాయాన్ని చూడొచ్చండి అందరూ, ఇదేమి సీక్రెట్ ఏం లేదు కదా. ఈ గాయానికి లోకల్ ఎనస్థీషియా ఇచ్చి ఒకటో రెండో కుట్లు కూడా వేశారట. ఆ తర్వాత వారు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో ఫోటోలు కూడా దిగి తర్వాత వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి విశ్రాంతి తీసుకోవాలి అని చెప్పి డాక్టర్లు చెప్పారు కాబట్టి ఇవాళ ఆయన పర్యటన కొనసాగదు అని చెప్పి కూడా సమాచారం వచ్చింది. సో ఇందులో ఎక్కడ మీకు హత్యాయత్నం అనేటువంటి భావన కలిగింది మొత్తం వ్యవహారంలో? హత్యాయత్నం జరిగితే ఏమీ లేనట్టుగా మామూలుగానే మళ్ళీ కంటిన్యూ అవుతారా? అలా కంటిన్యూ అవటం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చాలా ధైర్యవంతుడు, దేనికి చెక్కు చెదరడు అని మనం భావించాలా? లేదు, ఇది చాలా చిన్న గాయం, ఇట్లాంటివి సహజంగా జరుగుతుంటాయి, ఎస్పెషల్లీ మనకున్నటువంటి ఎన్నికల వాతావరణంలో. తర్వాత ఎంత భారీ ఎత్తున ఈ దండలు వేయించుకోవటం, ఇట్లాంటివి బజార్లో అంతమంది జనం మధ్య వెళ్ళడం లాంటివి జరిగినప్పుడు చిన్న చిన్నవి ఘటనలు జరుగుతూ ఉంటాయి, ఇబ్బంది కలిగించేటువంటి ఘటనలు నాయకులకి. అట్లా చూడాలా? లేదు పకడ్బందీగా ఒక పథకం ప్రకారం కుట్ర పన్ని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ కలిసి ఒక ఆగంతకుణ్ణి అక్కడ స్కూల్లో రెండో అంతస్తులో పథకం ప్రకారమే స్కూల్ రెండో అంతస్తులో ఉన్నాడు ఆగంతకుడు అని చెప్పారు, ఈయన మీద హత్యాయత్నం చేయబోయారు అని అనుకోవాలా? తర్వాత లోపల పేజీలో కూడా చాలా భారీ ఎత్తున వేశారండి, జగన్పై హత్యాయత్నం అని. ఇందులో చాలా గమ్మత్తైనవి ఉన్నాయి. ముందస్తు కుట్ర పక్కా ప్రణాళికతోనే అని బల్లగుద్ది చెప్పారు సాక్షి వారు. ఎయిర్గన్ వినియోగించారా అనేటువంటి అనుమానాన్ని వ్యక్తం చేశారు. చంద్రబాబు లోకేష్ల ప్రోద్బలంతోనే అనేటువంటి సబ్ హెడింగ్ పెట్టారు. భయోత్పాతంతో బస్సు యాత్ర ఆపాలనే అని మరొక చోట రాశారు. చలించని సీఎం యథాతథంగా యాత్ర కొనసాగింపు అన్నారు. సో ఇక్కడ ఆ తర్వాత జరిగిన ఘటనలు కూడా మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే దేశవ్యాప్తంగా ప్రముఖ నాయకులందరూ కూడా రెస్పాండ్ అయ్యారు. మరీ ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి త్వరగా కోలుకోవాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను అని చెప్పి ఎక్స్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ట్వీట్ చేశారు. అలాగే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు అన్నారు. మమతా బెనర్జీ పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారు సీఎం జగన్పై దాడి గురించి విని షాక్ అయ్యా అని చెప్పి అన్నారట. అంతేకాదండి, మన పొరుగు రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు హింసకు తావు లేదు అని చెప్పి అన్నారు. అదేవిధంగా మీరు క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నా అన్నా జగనన్న జాగ్రత్తగా ఉండండి అని చెప్పి కూడా రాశారు కేటీఆర్ గారు. సరే, స్థానికంగా ఉండే నాయకులు చాలామంది చాలా కామెంట్స్ చేస్తారనుకోండి. వైసీపీ నాయకులు ఇక చాలా తీవ్రమైన రెస్పాన్స్ ఇచ్చారండి చాలామంది. వాటి గురించి పెద్దగా వాటి లోపలికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే వాళ్ళల్లో ఎక్కువ మంది చంద్రబాబు నాయుడు ప్రోద్బలంతోనే దాడి అనేదే మెయిన్ ఫోకస్ అంతా కూడా వాళ్ళు మాట్లాడిన దాంట్లో, అంబటి రాంబాబు కానివ్వండి, ఇతరులు కానివ్వండి. అయితే చెప్పుకోదగ్గవి రెండు ఇక్కడ రియాక్షన్స్ ఏమిటంటే, ఒకటి చంద్రబాబు నాయుడు గారిది. సీఎం వైఎస్ జగన్పై జరిగిన దాడిపై ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలి, ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను, బాధ్యులైన వారిని శిక్షించాలి అని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. షర్మిల గారు కూడా రెస్పాండ్ అయ్యారు. సీఎం జగన్పై దాడి దురదృష్టకరం, దాడిలో సీఎం జగన్ ఎడమ కంటిపైన గాయం కావటం బాధాకరం, ఇది ప్రమాదవశాత్తు అయిందని అనుకుంటున్నాం, అలా కాకుండా ఎవరైనా కావాలని చేసి ఉంటే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఖండించాల్సిందే. ఈవిడ చాలా చక్కగా దాన్ని ఒకటే ట్వీట్లో పెట్టేశారు మొత్తం. ఇది ప్రమాదవశాత్తు జరిగిందని భావిస్తున్నాం, లేదు ప్రమాదవశాత్తు కాదు, కావాలని ఎవరు ఆకతాయి ఇట్లా చేశాడు అని అనుకుంటే దీని మీద దీన్ని అందరూ ఖండించాలి, ఆయన త్వరగా కోలుకోవాలి అని చాలా స్పష్టంగా చెప్పారు. సరే, రక్తమూడిన సడలిన సంకల్పం అని చెప్పి ఇట్లాంటివి రాసుకున్నారు సాక్షి వాళ్ళు. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఇది కూటమి కుట్రే అని చెప్పి కేశినేని నాని ఇట్లాంటి వైకాపా నాయకులంతా కూడా చేసినటువంటి ఎలిగేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ చెప్పారు. ఇక మిగతా పత్రికల్లో ఎట్లా వచ్చింది, జగన్ పైకి రాళ్ళు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో వీటిలో కూడా వార్త వచ్చింది. అయితే వీళ్ళు రాసిన దాని ప్రకారం చాలా క్లియర్గా వీళ్ళు ఏం రాశారంటే, శనివారం రాత్రి విజయవాడ సింగనగర్లో యాత్ర సాగుతుండగా ఆగంతకులు ఆయన పైకి 2 రాళ్లు విసిరారు అని చెప్తున్నారు ఆంధ్రజ్యోతి వాళ్ళు. యాక్చువల్గా సాక్షిలో లేదండి 2 రాళ్ళని, అక్కడ ఒకటే రాయి విసిరినట్టుగా ఉన్నది. దీంతో బస్సుపై నిలబడి ప్రజలకు అభివాదం చేస్తున్న జగన్ ఎడమ కంటికి పైభాగాన నుదుటిపై స్వల్ప గాయమైంది. ఆ వెంటనే బస్సులోకి వెళ్లిన జగన్కు సీఎంఆర్ఎఫ్ ఇన్ఛార్జి వృత్తిరీత్యా సీనియర్ వైద్యుడైన హరికృష్ణ ప్రథమ చికిత్స చేసి గాయానికి ప్లాస్టర్ వేశారు. ఆ తర్వాత కొద్దిసేపు బస్సు నుంచే ప్రజలకు అభివాదం చేసిన జగన్ తరువాతి సెంటర్లో మళ్లీ బస్సు పైకెక్కి యథావిధిగా ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. యాత్ర గన్నవరం నియోజకవర్గ పరిధిలోకి ప్రవేశించగానే బస్సు ఎక్కిన వైసీపీ లోక్సభ అభ్యర్థి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ మరోసారి జగన్ గాయాన్ని శుభ్రపరిచి ఇంకోసారి ప్లాస్టర్ వేశారు. ఆ విజువల్స్ కూడా వచ్చినాయండి. ఎందుకంటే లోపల లైట్ వేసి బస్సులో కూర్చుంటే అది అందరికి కనిపించే విధంగా ఉంది. బయట నుంచి ఫోన్లో తీసిన విజువల్స్ కూడా వచ్చినాయి. అంటే అందుకు అనుగుణంగానే చక్కగా అది సెట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత విజయవాడ పరిధి దాటి గన్నవరం మండలం కేసరపల్లి వరకు యాత్ర కొనసాగింది. ఆయన అక్కడ రాత్రి బస్సు వేశారు అని చెప్పి కూడా తర్వాత ఆ డీటెయిల్స్ కూడా అన్నీ రాశారు. సో ఇందులో నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఒక ముఖ్యమంత్రి మీద ఏ విధంగా దాడి జరుగుతుంది, అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి మీద. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఏ ముఖ్యమంత్రికి లేనంత సెక్యూరిటీ ఉన్నదండి, బందోబస్తు ఉన్నది. ఆ సెక్యూరిటీ రింగ్ ఉంటుంది ఆయన చుట్టూ ఎప్పుడూ కూడా. దానికి తోడు ఈ మధ్యకాలంలో ఆయన ప్రత్యేకంగా తన కోసం, తన కుటుంబం కోసం అని చెప్పి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ అని పెట్టుకున్నారు, SSG అని. ఇది ప్రధానమంత్రి గారికి ఉండేటువంటి స్పెషల్ ప్రొటెక్షన్ గ్రూప్, అది SPG ప్రధానమంత్రి గారికి ఉండేది. అదే మోడల్లో, అదే నమూనాలో పెట్టుకున్నారు ఇక్కడ. అదే స్థాయిలో అంటే దాదాపు 400-500 మంది ప్రత్యేకంగా ట్రైనింగ్ అయినటువంటి కమాండోలు, వారికి ప్రత్యేక అధికారాలు, ముఖ్యమంత్రికి ప్రొక్సిమేట్ సెక్యూరిటీ అని కూడా అన్నారు దాన్ని. ఆయన సమీపంలో ఎవరు దరిదాపులకు కూడా రాకుండా చూసుకునేటువంటి బాధ్యత వీరిదన్నమాట. మామూలు పోలీసులు ఎలాగో ఉంటారండి, వందల కొద్దీ ఉంటారు మామూలు పోలీసులు ఆయన బయటకు వస్తే. వారు కాకుండా ఓన్లీ ముఖ్యమంత్రి సెక్యూరిటీ అనేటువంటి ఫుల్ టైం జాబ్ ఉన్నటువంటి వారు 400 మంది కమాండోల్ని వారిని ట్రైనింగ్ ఇచ్చి పెట్టుకున్నారు. దానికోసం ఒక చట్టాన్ని లాస్ట్ అసెంబ్లీ సెషన్స్లో చేశారు. ఆ ప్రకారం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళందరినీ రంగంలోకి దించారు. మీరు ఈ మధ్యకాలంలో చూసుకుంటారు, ఒక మన బ్లాక్ క్యాట్ కమాండోస్ మాదిరిగా డ్రెస్సులు వేసుకుంటున్నారు వాళ్ళు కూడా. చట్టబద్ధంగా వాళ్ళకి చాలా అధికారాలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరైనా వస్తే వాళ్ళని కాల్ చేసేటువంటి అధికారం కూడా వాళ్ళకు ఉన్నది. అంతేకాదు, ఒకవేళ కాల్ చేసినా, ఏదైనా చర్య తీసుకున్నా, షూట్ చేసినా వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవు అని కూడా ఆ చట్టంలో పెట్టారు అని గతంలో కూడా చెప్పాను నేను. అంత పటిష్టమైన చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సెక్యూరిటీ కోసం పెట్టారు.
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా తీవ్రమైన సెక్యూరిటీలో వెళ్తున్నారనే విషయం తెలుసు. ఎంత తీవ్రమైన సెక్యూరిటీ ఉందంటే ఆయనకి ఏ స్థాయిలో భద్రత ఉన్నదంటే ఆయనకి బుల్లెట్ ప్రూఫ్ బస్సు పెట్టారు. మామూలు బస్సు కాదు అది. ఆ బస్సులో ఆయన తిరుగుతుంటే ఎవరైనా షూట్ చేసినా కూడా ఏమీ కాదు. అది కాకుండా ఆయన బస్సులో నుంచి చాలా రేర్గా బయటకు వస్తారు. ఓన్లీ మేమంతా సిద్ధం అనేటువంటి సభ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో అక్కడే బయటకు వస్తారు. అదర్వైజ్ బస్సులో కూర్చొని ఆ ఫ్రంట్ గ్లాసెస్ ఉంటాయి కాబట్టి అందులో నుంచి ఆయన అభివాదం చేస్తారు, చిరునవ్వులు చిందిస్తారు. ఆ తర్వాత ఆయన ఎప్పుడైనా బయటకు వస్తే ఇంత ముందు కానివ్వండి ఇప్పుడు కానివ్వండి అన్ని చోట్ల కూడా మీకు మీడియన్ ఉంటుంది రోడ్డుకి, రోడ్ డివైడర్ అంటాం కదా, దాని మీద చెట్లు ఉండటానికి కూడా వీల్లేదు, పక్కన కూడా చెట్లు ఉండటానికి వీల్లేదు అని చెప్పి చెట్లు కొట్టేస్తున్నారు ఆయన వచ్చినప్పుడు, ఆయనకి ఎటువంటి మరి ప్రమాదం జరగకుండా అన్నమాట. ఆ మొత్తం రూట్ అంతా కూడా షాపులు ఇట్లాంటివి ఉంటే, స్కూల్స్ ఉంటే అన్నింటినీ కూడా మూయించేస్తున్నారు. ఆ రోజు హాలిడే, అందరికీ క్లోజ్ చేయాలి, బంద్ చేయాలి, అందరూ అన్ని ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దాని మీద చాలా వార్తలు కూడా వచ్చినాయి. ఈ స్థాయిలో అసలు దాదాపుగా ఏ ముఖ్యమంత్రికి కూడా ఇంత భద్రత, ఇంత వ్యవహారం చేయడం లేదని. నిన్న కూడా ఆయన విజయవాడ వస్తున్నారని చెప్పి ఒక వార్త వచ్చిందండి. ఏమిటంటే నిన్న విజయవాడ ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు సమతా సైనిక దళ అనేవాళ్ళు. ప్రెస్ క్లబ్లోనండి, బయట బహిరంగ సభ కాదు, ప్రెస్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్. అది విషయం ఏంటంటే ఏపీలో దళితులపై దాడులు, దళిత పథకాల రద్దుపై ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నారట. అయితే సీఎం గారు బస్సు యాత్ర ఉన్నది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల, ఆయన విజయవాడ లోపల కూడా రారు, ఆయన చాలా చోట్ల తిరిగి చివరికి గుడివాడలో అనుకుంటాను సభ, అది అక్కడ యాక్చువల్గా ప్లాను. అయితే సీఎం గారు విజయవాడ యాత్ర ఉన్నది కాబట్టి అసలు ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి కూడా వీల్లేదు అని చెప్పి పోలీసులు అక్కడికి వచ్చి హడావుడి చేసి ప్రెస్ క్లబ్ నిర్వాహకులను కూడా హెచ్చరించారు, ప్రెస్ మీట్లు ఏమి పెట్టడానికి వీల్లేదు అని చెప్పారని చెప్పి నిన్న వార్త వచ్చిందండి. అంత సెక్యూరిటీ ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ ప్రశ్న ఏమిటంటే ఇంత సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ఈ విధంగా అసలు రాయి వేయడం అనే ఘటన ఎలా జరిగింది? ఇది ఎవరి వైఫల్యం? ఇది ఖచ్చితంగా విజయవాడ నగర పోలీసుల వైఫల్యం, అక్కడ కమిషనర్గా ఉన్నటువంటి కాంతి రాణా టాటా గారి వైఫల్యం, రాష్ట్ర డీజీపీగా ఉన్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి గారి వైఫల్యం. కాబట్టి అక్కడి నుంచే చర్యలు తీసుకోవడం మొదలు పెట్టాలి తీసుకుంటే. ఎందుకంటే దీని మీద జాతీయ ఎన్నికల కమిషన్ కూడా రెస్పాండ్ అయిందని ఎక్కడో చూశాను. ఈ ఘటన మీద పూర్తి స్థాయి నివేదికను సమర్పించాలని చెప్పి రాష్ట్ర ఎన్నికల అధికారికి ఆదేశాలు. ఇవన్నీ మామూలుగానే జరుగుతాయండి. విజయవాడ సిపిని నివేదిక కోరిన రాష్ట్ర డీజీపీ కార్యాలయం. ఏమైనప్పటికీ బాధ్యులు రాష్ట్రంలో ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, వాళ్ళదే బాధ్యత ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీ ఎందుకు చేశారు ఈ విధంగా అని. ఇక ఇక్కడ కొన్ని రెండు వీడియోస్ చూద్దామండి. ఈ రెండు వీడియోస్ చూస్తే మనకి ఈ ఘటన గురించి కొంత అర్థం అవుతుంది. ఇందులో ఏమిటంటే ఒకటి, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ గజమాల ఈ మధ్య వేస్తున్నారు అందరు రాజకీయ నాయకులకి, అదొక ఫ్యాషన్ అయిపోయింది. అదేమో చాలా భారీగా ఉంటుందండి. ఎంత భారీగా ఉంటుందంటే అది వచ్చి కొట్టుకుంటే పడిపోతారేమో వాళ్ళు అన్నట్టుగా ఆ స్థాయిలో ఉంటాయి. వాటిని క్రేన్లు పెట్టి మరీ వేస్తారు, ఎందుకంటే అవి మనుషులు మోయలేరు వాటిని. ఒకవేళ దాన్ని క్రేన్ నుంచి కనుక వాళ్ళ మెడలకు వేసేస్తే వాళ్ళు పడిపోతారు, అంత బరువు ఉంటాయి. అది వేయకుండా ఓన్లీ అట్లా తీసుకెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ తీసేస్తున్నారు ఆ క్రేన్ల ద్వారా. సో నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా అటువంటి గజమాల ఒకటి వేశారు. వేసినప్పుడు యాక్చువల్గా ఈ గజమాల పెద్దది కాబట్టి, ఇంత లావున ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి అది తగిలితే కొంచెం దెబ్బ తగులుతుంది, కనీసం ఒత్తిడి ఉంటుంది ఫేస్ మీద. అలా నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తగిలినట్టు ఆయన కంటి మీద అట్లా చేయి పెట్టుకోవటం అనేది కనిపించిందండి. ఫస్ట్ ఆ వీడియో చూద్దాం మనం. సో క్లియర్గా ఆ గజమాల వేసినప్పుడే ఈ దెబ్బ తగిలినట్టుగా నుదుటి మీద ఆయన కొంచెం కుదేలైనట్టుగా కనిపించిందండి విజువల్ క్లియర్గా. అంతా చుట్టూ అందరూ రావటం, ఎవరో వచ్చి హ్యాండ్ కర్చీఫ్ తోటి కొంచెం అద్దటం ఇట్లాంటివన్నీ జరిగినాయి. కాబట్టి గజమాల వేసినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం ఏదో తగిలింది అక్కడ దెబ్బ. ఆ తర్వాత యాక్చువల్గా రాయి వేసిన ఘటన మళ్ళీ ఇంకోటి చూడండి, ఇది ఇంకొక వీడియో.
అయ్యా.
సో ఈ వీడియోలో క్లియర్గా ఒక రాయి లాంటిది ఏదో అలా రావడం కనిపించిందండి, ఇందులో క్లియర్గా కనిపిస్తుంది వీడియోలో. సో ఇక్కడ రెండు ఘటనలు జరిగినట్టే కనిపిస్తుంది. ఒకటి, గజమాల వేసినప్పుడు ఆయనకి దెబ్బ తగిలింది, ఆ తర్వాత రాయి విసిరారు. రాయి విసిరినప్పుడు ఎంత దెబ్బ తగిలింది ఏమిటి అనేది మాత్రం లేదు ఇందులో, ఈ వీడియోలో కనిపించట్లా మనకి. అది ఇక్కడ ఆశ్చర్యం. అంటే రాయి విసరడం వల్ల ఈ దెబ్బ తగిలిందా, లేదు గజమాల వేసేటప్పుడే తగిలిందా అనేది ఇప్పుడు ఇది చూస్తే అనుమానం వస్తుందండి. తగిలినప్పుడు మాత్రం కాసేపు ఆయన కొంచెం గందరగోళ పడ్డాడు, అనుకోకుండా తగిలిన దెబ్బకి అనేది క్లియర్గా కనిపిస్తోంది. కాబట్టి దీని లోతుల్లోకి వెళ్ళి దీన్ని ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఉంది. యాక్చువల్గా ఆ దెబ్బ గజమాల వల్ల తగిలిందా, లేదు రాయి వేయడం వల్ల తగిలిందా? ఈ రాయి వేయడాన్ని హత్యాయత్నం కింద చూడవచ్చా? లేదు గతంలో వైజాగ్ ఘటనను ఏ విధంగా అయితే రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకున్నారో అదేవిధంగా రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడానికి ఈ స్థాయిలో ప్రచారం చేస్తున్నారా హత్యాయత్నం అని? స్వయంగా ఆయన మీడియాలోనే హత్యాయత్నం అనేటువంటి పెద్ద మరి ఏనుగంత అక్షరాలతో రాశారు అంటే, చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు దీని మీద ఇంపార్షియల్ అండ్ unbiased ఎంక్వైరీ చేయాలి అని చెప్పి రాశారండి. అది చేయాలి, ఖచ్చితంగా అవసరం అది. అయితే అదే సమయంలో తెలుగుదేశం పార్టీ వారు దీన్ని కొంచెం అపహాస్యం చేస్తూ ట్వీట్లు పెట్టారు. ఏమిటి ఈ ట్వీట్లు? కోడికత్తి కమల్ హాసన్ is back అని చెప్పి, దెబ్బ తగిలిందని నటించబోయే ముందు కెమెరా ముందు నటించేటప్పుడు అని ఏదో పెట్టారు వీళ్ళు. సరే, మన రాజకీయాలు ఇట్లా ఉన్నాయి కాబట్టి సహజంగానే వాళ్ళటు వీళ్ళటు ఇట్లా పెట్టారు. కింజరపు అచ్చెన్నాయుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి, కోడికత్తి డ్రామా 2.0 వెర్షన్ గులకరాయి దాడి. వీళ్ళు ఏమంటారంటే ఇందులో కీలకమైన పాయింట్ అచ్చెన్నాయుడు గారు చెప్పేది యాక్చువల్గా మనకు విజువల్స్లో కూడా కనిపించిందండి. అది కరెంటు లేకపోవడం. ముఖ్యమంత్రి ఆ రోడ్డు మీద వెళ్తుంటే కరెంటు లేకపోవడం అనేది మామూలు విషయం అండి. ముఖ్యమంత్రి పర్యటన జరుగుతుంటే కరెంటు తీసేయడం ముందుగా వేసుకున్న పథకంలో భాగం కాదా? ముఖ్యమంత్రి గారు వెళ్తుంటే విజయవాడ లాంటి చోట్ల, సింగ్నగర్ అనే ప్రాంతంలో రోడ్డు మీద కరెంట్ లేకపోవడం ఏంటి, అంతా చీకటిగా ఉండటం ఏంటి అనేది ఒకటి. రెండవది, నెల్లూరు జిల్లా అనుకుంటాను, అంగళ్ళులో లేదా చిత్తూరు జిల్లా అంగళ్ళు అనే ప్రాంతంలో కొన్ని వందలాది మంది రోడ్డు మీదకి వచ్చి చాలా గొడవలు, ఘర్షణల వాతావరణం క్రియేట్ అయింది ఆయన చుట్టుపక్కల. అది చూస్తే ఎవరికైనా కూడా ఏదైనా జరగవచ్చు అనేటువంటి భావన కలిగింది. ఇక్కడ అటువంటిది ఏమీ లేదు, జస్ట్ ఒక చిన్న రాయి విసిరినట్టుగా కనిపిస్తుంది ఆ వీడియోలో. కానీ దీనినేమో అంత భారీ స్థాయిలో ప్రొజెక్ట్ చేయటము, చంద్రబాబు నాయుడు గారి మీద అమరావతిలోనేమో రాళ్ళు చెప్పులు విసిరేస్తే అది ప్రజల నిరసన తెలపటం తెలిపేటువంటి హక్కులో భాగము అని అప్పటి డీజీపీ గౌతమ్ సవాంగ్ గారు అనడము, అవన్నీ మనకు తెలుసు. సరే, ఆ మాట ఇప్పుడు మనం అనలేము, కానీ అది అట్లా నిరసన తెలపటం ప్రజల హక్కు అనేది అది నిరసన తెలపటం కాదు, రాయి విసరటం అనేది ఒక ఆకతాయి పని, దానికి ఖచ్చితంగా అది నేరము, దానికి శిక్ష ఉండాలి, అందులో ఏం డౌట్ లేదు. మూడవది, అసలు ఈ ఘటన జరిగిన విధానం గురించి కూలంకషంగా ఇన్వెస్టిగేషన్ జరగాలి. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ వీడియోలు చేస్తే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, గజమాల వేసుకునేటప్పుడే ఆయనకి నుదుటి మీద దెబ్బ తగిలినట్టుగా, ఆయన చాలా ఇబ్బంది పడినట్టుగా చాలాసేపు కనిపించింది. వేరే రాయి విసిరారు అని చెప్పినటువంటి వీడియోలో మాత్రం ఒక ఫ్యూ సెకండ్స్ మాత్రమే ఏదో విసిరినట్టుగా, అది రాయో మరొకటో కూడా తెలియదు మనకి, కనిపించింది. సాధారణంగా పూలు ఇట్లాంటివన్నీ విసరటం అనేది గత చాలా కాలంగా చూస్తున్నాం. అందరి యాత్రల్లో, జగన్మోహన్ రెడ్డి గారి యాత్రలో, చంద్రబాబు నాయుడు గారి యాత్రల్లో, లోకేష్ గారి యాత్రలో అన్ని చోట్ల జరిగింది అది. ఇతర నాయకులు ఎవరైనా సరే పాదయాత్ర కానీ ఓపెన్ టాప్ జీపులో కానీ వెళ్ళేటప్పుడు ఇటువంటివి జరుగుతున్నాయి, పవన్ కళ్యాణ్ కావచ్చు. కాబట్టి దీన్ని ఈ స్థాయిలో ఎలక్షన్ టైంలో ప్రొజెక్ట్ చేసుకోవడం అంటే, తన సొంత పత్రికలో హత్యాయత్నం అని స్పష్టంగా రాసుకోవడం అంటే ఇది అంత నమ్మదగిన విషయంగా లేదు. అందువల్ల ఖచ్చితంగా దీనిని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు స్థాయిలో దీని మీద విచారణ జరపాలి. అదేవిధంగా వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ మాత్రమే విచారణ జరపాలి దీని మీద. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం, రాష్ట్ర పోలీసుల వైఫల్యం ఇందులో స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి వాళ్ళనే విచారణ చేయమంటే నిజాలు బయటకు వచ్చేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా సెంట్రల్ ఏజెన్సీస్, ఏసీబీఐ లాంటి వారు, ఎందుకంటే గతంలో కోడికత్తి కేసుని ఎన్ఐఏ వారికి ఇచ్చారు, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారికి. అట్లా సిబిఐ వారికి ఇస్తే ఇందులో వాస్తవాలు పూర్తిగా తెలుస్తాయి.